Hello all, మేము రీసెంట్గా Vizagtrip వెళ్ళాము. సికింద్రాబాద్ నుండి విశాఖ ఎక్స్ప్రెస్ ట్రైన్కి బుక్ చేసుకున్నాము. అది సికింద్రాబాద్లో 5 o'clockకి ఉంటుంది ట్రైను. మార్నింగ్ 7, 7:30 కంతా వైజాగ్కి రీచ్ అయిపోతాము. ఇక్కడ మేము ట్రైన్కి అయితే వచ్చేసాము. చిన్నప్పుడు మీరు ఎవరైనా ఇలా మరమరాల లడ్డు ఇప్పటికీ కూడా తింటున్నారా? ఇవంటే నాకు చాలా ఇష్టం, అందుకని చెప్పి స్నాక్ లాగా తెచ్చుకున్నాను అన్నమాట. మేము 7:30 కంతా వైజాగ్ రీచ్ అయిపోయాము. బయటకు వచ్చాక ఒక వెహికల్ తీసుకొని మేము బుక్ చేసుకున్న రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. మేము స్టేషన్కి దగ్గరలో ఉన్న రూమ్ బుక్ చేసుకున్నాము. ఇక్కడ మనం వైజాగ్లో తిరగడానికి ఇక్కడ నుంచి కూడా వెహికల్ డే మొత్తానికి మాట్లాడుకోవచ్చు. కానీ మేము ఇక్కడ రూమ్ వరకే మాట్లాడుకొని రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ టూర్ అనేది Simhachalamతో స్టార్ట్ చేయాలని అనుకున్నాము. దర్శనం అయ్యే వరకు ఏం తినకుండా ఉండాలని చెప్పి టీ తాగేసి స్టార్ట్ అయ్యాము. మేము వైజాగ్లోని ప్లేసెస్కి అన్నీ వెళ్ళడానికి కార్ తీసుకున్నాము. వన్ డేకి 2500 అలా తీసుకున్నారు. వైజాగ్ నుండి Simhachalam 18 కిలోమీటర్స్ ఏమో ఉంటుందంట. కొండపైకి వెళ్ళడానికి ఇక్కడ కొండ దగ్గరలోకి వచ్చాక ఒక చెక్ పోస్ట్ ఉంది. చెక్ పోస్ట్కి 50 రూపీస్ ఏమో ఉన్నట్టుంది ఛార్జ్. 50 రూపీస్ ఇచ్చి కొండపైకి వెళ్తుంటే వ్యూ మాత్రం చాలా బాగుంది. ఇక్కడికి ఫైనల్గా అయితే టెంపుల్కి వచ్చేసాము. ఇక్కడ టెంపుల్ ముందే సైడ్స్ కల్లా కార్ పార్కింగ్ చేసుకోవడానికి ప్లేస్ ఉంది. అక్కడ కార్ పార్క్ చేసుకొని దర్శనానికి అయితే వెళ్ళాము. ఇక్కడ దర్శనానికి మనకి టెంపుల్లోకి సెల్లులు, కెమెరాలు గిన ఏం అలా ఉండదు కాబట్టి ఇక సెల్స్ గిన పెట్టుకోవడానికి కౌంటర్స్ ఉన్నాయి. ఇక్కడ మేము రీచ్ అయిన వెంటనే కార్ దిగగానే నామాలు బొట్టు పెట్టే వాళ్ళు ఉంటే వాళ్ళతో బొట్టు పెట్టించుకొని మొబైల్స్ అన్నీ సెల్ కౌంటర్లో పెట్టేసి దర్శనానికి వెళ్ళాము. 300 టికెట్ దర్శనానికి అయితే వెళ్ళాము. అది 300ది తీసుకుంటే డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళిపోవచ్చు, గర్భగుడిలోకి ఎంట్రీ ఉంటుందన్నమాట. మాకు 20 మినిట్స్లో అలా దర్శనం అయిపోయింది. త్వరగా అయిపోయింది. దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. 20 మినిట్స్లోనే అయిపోయింది. మేము వెళ్ళినప్పుడు అంతగా క్రౌడ్ ఏం లేకుండా ఉండే, అందుకని చెప్పి దర్శనం తొందరగా అయ్యింది. ఇక్కడ చూడొచ్చు మీరు టెంపుల్ వ్యూ ఎంత బాగుందనేది. Simhachalam టెంపుల్లో చాలా బాగుంది. కాసేపు అలా కూర్చొని ఇక్కడ మనమేమో టూర్ తిరగడానికి వచ్చాము. వన్ డేలో టైం సరిపోదు కాబట్టి మేము దర్శనం చేసేసుకొని మళ్ళీ కైలాసగిరికి వెళ్ళిపోయామన్నమాట. కానీ టైం ఉన్న వాళ్ళు మంచిగా అన్నదానం ఉంటుంది, అన్నదాన ప్రసాదం తీసుకొని ఇక్కడ గోశాల ఉంటుంది, అవన్నీ చూసుకొని మెల్లగా వెళ్ళొచ్చు. మేము అవన్నీ చూసాము, కానీ మనకి టైం లేదు, వన్ డేలో తిరగాలి, కారు హైర్ చేసుకున్నాం కాబట్టి వెంటనే వెళ్ళిపోయామన్నమాట. నెక్స్ట్ విజిట్ చేసిన ప్లేస్ కైలాసగిరి. కైలాసగిరి వ్లాగ్ నెక్స్ట్ వస్తుంది. కైలాసగిరిలో ఏం చేసాము ఏంటనేది నెక్స్ట్ వస్తుందన్నమాట. ఇక్కడైతే మేము మళ్ళీ Simhachalam నుంచి కైలాసగిరికి స్టార్ట్ అయ్యాము.
ఇక్కడ చూడండి గుడి వ్యూ ఎంత బాగుందనేది. కొన్ని ఫొటోస్ అలా తీసుకొని వచ్చేసాము అంతే. ఇది ఈ Simhachalam వ్లాగ్. నెక్స్ట్ వ్లాగ్లో వైజాగ్లో మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటనేది చెప్తాను.